Praise the Lord. ప్రభువును మన రక్షకుడినైన యేసుక్రీస్తు ఘనమైన నామములో Little Flock Ministries అనే యూట్యూబ్ పరిచర్య ద్వారా ప్రతి ఉదయం మీకు అందించబడుతున్నటువంటి krupa_vagdhanam అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన మీకు అందరికీ శుభములు కలుగునుగాక. దేవుని యొక్క వార్త, దేవుని యొక్క వాగ్దానము ప్రతి దినము మీ యొక్క వినికిడిలోనికి వస్తూ మిమ్మల్ని బలపరుస్తుందని మేమెంతో నమ్మి విశ్వసించి దేవుని ఘనపరుస్తున్నాం. ఈ ఉదయం దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఒక వార్తను మనం విందాం. యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం. జనులు గుంపు కూడినను వారు నా వలన కూడరు, నీకు విరోధముగా గుంపు కూడువారు నీ పక్షపు వారగుదురు. ఆమేన్. ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీకు విరోధముగా గుంపు కూడు వారందరూ నీ పక్షముగా ఉంటారు. ఎందుకంటే ప్రతి మనిషికి ఎవరో ఒకరు విరోధముగానో కొన్ని పరిస్థితులు విరోధమైన పరిస్థితులు ఉంటాయి. అయితే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. ఎవరైతే నీకు విరోధముగా గుంపు కొడతారో, ఏ పరిస్థితులైతే నీకు విరోధముగా ఉంటాయో వారినందరినీ నీ పక్షముగా నేను చేస్తాను, వా ఆ పరిస్థితులన్నీ నీకు అనుకూలముగా మారుస్తానని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎప్పుడు మనకు మనకు విరోధముగా ఉన్నవారు మన పక్షపు వారు అవుతారంటే మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు. పౌలు సీలలు చెరసాల్లో బంధించబడి వారు చాలా దెబ్బలు కొట్టిన తరువాత వారు మధ్యరాత్రి దేవుని సన్నిధిలో పాటలు పాడుతూ దేవుని సన్నిధిలో ప్రార్థనలు చేస్తున్నప్పుడు అకస్మాత్తుగా ఒక భయంకరమైనటువంటి మహాశబ్దము కలిగి భూకంపము కలిగినప్పుడు వారికున్న బంధకాలన్నీ విడిపోయాయి. వారికున్న చెరసాల యొక్క పునాదులన్నీ అదిరినప్పుడు అక్కడున్న వారికి విరోధముగా ఉన్నటువంటి ఆ చెరసాల నాయకులు, వారికి విరోధముగా ఉన్నటువంటి ఆ గుంపు వారందరూ వారి పక్షముగా మార్చబడి, అయ్యలారా మేము రక్షణ పొందుటకు ఏం చేయాలి, మేము ఏ విధముగా మేము ఈ విధమైనటువంటి కృపను మేము పొందుకోవాలని ఆ పౌలు సీలలను బంధించినటువంటి ఆ చెరసాల అధిపతి, ఆ నాయకులు, వారికి విరోధముగా ఉన్న వారందరూ వారి పక్షముగా మార్చబడినట్లుగా మనం అపోస్తుల కార్యాలో చూస్తాం. ఎందుకంటే ప్రార్థన వల్ల ఏదైనా సాధ్యమే. ప్రార్థన వల్ల ఎలాంటి పరిస్థితులైనా దేవుడు సాధ్యపరుస్తాడు. కాబట్టి పౌలు సీలవలే మీరు కూడా మీకు విరోధముగా ఉన్నవారి కొరకు ప్రార్థన చేయడం ప్రారంభించండి. నీకున్నటువంటి విరోధమైన పరిస్థితుల కొరకు ప్రార్థన చేయడం ప్రారంభించండి. నీకు ఎవరైతే విరోధముగా ఉన్నారో వారందరూ మరలా నీ పక్షముగా మార్చబడతారు, నీకు స్నేహితులుగా మార్చబడతారు. నిన్ను దూషించిన వారే మరలా నిన్ను ప్రేమిస్తారు, వారు నిన్ను శపించిన వారే మరలా నిన్ను ఆశీర్వదిస్తారు. ఈ వాగ్దానం దేవుడు నా జీవితంలో నెరవేరుస్తాడు, నా జీవితంలో నేను దీన్ని పొందుకుంటానని విశ్వాసముతో అడగండి.
తప్పనిసరిగా నీకు విరోధముగా ఉన్న వారందరూ మరలా నీ పక్షముగా మార్చబడతారు. నీ యొక్క విరోధమైన పరిస్థితులన్నీ దేవుడు నిన్ను అనుకూల పరిస్థితులుగా మారుస్తాడు. పౌలు సీల వారి యొక్క సమస్యల్లో, వారి యొక్క చెరసాల్లో, వారి ఇబ్బందులు కూడా ప్రార్థించినట్లుగా నీవు కూడా బహుభారముగా ప్రార్థన చేయి. దేవుడు నీ జీవితంలో నీ పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మార్చి నీకు విరోధముగా ఉన్న వారందరినీ పక్షముగా చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనాలయ్యా. ఇదిగో ఈ ఉదయకాలం మాతో మాట్లాడుతున్నావు. నీకు విరోధముగా ఉన్న వారిని నీ పక్షముగా మారుస్తానన్నావు ప్రభా. ఇదిగో ఈ వాగ్దానం వింటున్న వారి జీవితాల్లో ఎవరైతే వారికి నైనా శత్రువులుగా, వారికి నైనా ప్రభ అపకారము తలపెట్టేవారుగా ఉన్నారో వారినందరినీ వారికి సమాధానపరిచి వారి పక్షముగా చేయండి ప్రభా. అయ్యా కొన్ని పరిస్థితులు ప్రభా, అయ్యా కొన్ని అనారోగ్య పరిస్థితులు, కొన్ని ఆర్థిక పరిస్థితులు ఎవరినైతే వారి యొక్క ఇంటిలో, వారి యొక్క కుటుంబంలో, వారి యొక్క బిడ్డల ద్వారా విరోధముగా మారుస్తున్నాయో వాటి యొక్క పరిస్థితుల ప్రభావాలన్నీ యేసు నామములో మీరు సఫలపరిచి ప్రభా, అయ్యా అవన్నీ అనుకూలపరచండి ప్రభా. అయ్యా వారి కుటుంబాలకు నెమ్మదిని దయచేయండి, సమాధానమును దయచేయండి, అనారోగ్య పరిస్థితులుంటే ఆరోగ్యాన్ని దయచేయండి. అయ్యా నీ వాక్కు మమ్మలను ధైర్యపరిచేది కనుక, నీ వాక్కు మమ్మలను బలపరిచేది కనుక ఇదిగో ఈ వాగ్దానం విని నమ్ముచున్న వారి జీవితంలో నువ్వు కృప చూపి వారి కుటుంబంలో, వారి యొక్క జీవితంలో సమాధానమును, అయ్యా వారి జీవితంలో సంతోషమును మీరు అనుగ్రహించమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.